ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 52వ కీర్తన 8వ వచనము. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భక్తుడైనటువంటి దావీదు అతడు ఎంతో ఇష్టపూర్వకముగా దేవుని మందిరములో ఉన్నటువంటి ఆ దైవ సంబంధమైనటువంటి అనుభవాన్ని ఈ రోజున మనకి ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఈ ఒలీవ చెట్టు అనేది మరణము లేనిదండి. సమస్తము అన్నిటికీ అన్ని మొక్కలకి మరణం అనేది ఉంది, కానీ ఒలీవ చెట్టుకైతే మరణము లేదండి. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు. ఈ పచ్చని ఒలీవ చెట్టు అనేది దేనికి గుర్తంటే అది ఆశీర్వాదానికి సూచన అయి ఉన్నది. మీరు ఇక్కడ గమనించండి, ఇవన్నీ పచ్చగా నా వెనకాల మీరు చూడండి. ఈ పచ్చదనాన్ని చూసినటువంటి వారందరూ ఏమంటారంటే, ఎంత చక్కగా పచ్చగా కలకల్లాడుతున్నాయి అని అంటారండి మొక్కల్ని. మొక్కలు ఎంత పచ్చగా ఉన్నాయి అంటే అది నీరు పోసినప్పుడు దేవుని యొక్క దయ వలన ఈ మొక్కలు పచ్చగా కనపడుతూ ఉన్నాయి. తనకు తాను దేవుని సన్నిధిలో అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో ఒక పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. మరి ఈ రోజున నీవు కూడా ఒక పచ్చని ఒలీవ చెట్టుగా మలచబడాలి. ఎక్కడో తెలిసినా ఇంటి దగ్గర కాదు, చేసే పనుల్లో కాదు, వ్యాపారంలో కాదు, ఉద్యోగంలో కాదు, దేవుని మందిరములో నీ ఒక పచ్చని ఒలీవ చెట్టు వలె నువ్వు మలచబడాలి అంటే, అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా నిలవాలి అంటే, నిన్ను దూషించిన వారు, అవమానపరిచిన వారు, హేళన చేసిన వారు, వారందరి ఎదుట నువ్వు ఘనపరచబడాలి అంటే మొదట నీవు దేవుని మందిరములో నిలవాలి. నిలిచినప్పుడు నా యేసయ్య ఈ కనపడుతున్నటువంటి పచ్చదనము కంటే కూడా పచ్చని ఒలీవ చెట్టు వలె నా ప్రభు నీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. దావీదు మహారాజు తండ్రి ఏ విధంగా పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని అతడు ఏ విధంగా సంబోధిస్తున్నాడో, ఈ రోజున మేము కూడా ఆ పచ్చని ఒలీవ చెట్టు ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మేము పొందాలంటే మొదట మేము దేవుని మందిరంలో స్థిరపరచబడాలని, అట్టి కృపను మేము పోగొట్టుకొనక మా జీవితంలో కడవరకు మేము నిలుపుకున్నటువంటి కృప దయచేసి మహిమ పొందుకోమని తండ్రి వాగ్దానమును ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరచమంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.